Praise Lord sisters, brothers. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్దానముతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటూ దేవుడు కృప చూపించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మొదటిగా వాగ్దానము ఆదికాండము 4వ అధ్యాయము 4వ వచనము. యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్యపెట్టెను. ఆమేన్. మరి యొక్క వాగ్దానము సిస్టర్స్ అండ్ బ్రదర్స్, మందిరంలో దైవజనుల యొక్క నోటిని ఉపయోగించుకొని అర్పణాల గురించి చక్కగా వివరించేటప్పుడు హేబేలు యొక్క లైఫ్ స్టోరీ నుంచి, కయ్యూని యొక్క లైఫ్ స్టోరీ నుంచి మాకు దేవుడు అనేక పాఠాలు నేర్పించాడు సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ఇంకా అప్పటి నుంచి ఏదైనా దేవుడికి ఏదైనా మేము ఇవ్వాలంటే హేబేలు లాంటి నిండు హృదయముతో ఇవ్వటము నేర్చుకున్నాం సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మేము ఇప్పుడు సాక్ష్యం చెప్తున్నాను మీకు. మరి దేవుడు ఇచ్చిన ఆశీర్వాదాలలో ఇప్పుడు దేవుని కృప వలనే మేము మంచి బట్టలు కట్టుకున్నామంటే, మరి 3 టైమ్స్ కడుపు నిండా ఆహారం తింటున్నామంటే, ఒక గృహంలో ఉన్నామంటే, గృహంలో అన్ని సామాన్లు ఉన్నాయంటే కేవలం ఇది దేవుని కృప వలనే మాకు అందించబడ్డాయి. మరి దేవుడిచ్చిన ఆశీర్వాదాలలో అది జాబులోనైనా సరే, ఆహారంలోనైనా సరే, ఏ కృతజ్ఞత కానుకైనా సరే, మొదటిగా వచ్చిన దేవుడి దగ్గర నుంచి వచ్చిన మొదటి ఆశీర్వాదంలో జాబులోనైనా సరే, ఫుడ్లోనైనా సరే, మరి ఏ విషయంలోనైనా సరే, మాకు ఏ బెనిఫిట్ వచ్చినా సరే, మొదటిగా వచ్చిన ఆశీర్వాదంలో దేవునికి మొదటిగా శ్రేష్టమైనది పక్కన తీసి పెట్టేస్తాం మేము. పెట్టేసిన తర్వాతకే ఏదైనా మేము వాడుకుంటాము సిస్టర్స్ అండ్ బ్రదర్స్. అది తీసింది పక్కన తీసినది ఆ శ్రేష్టమైన అర్పణని మరి సండే మందిరానికి వెళ్ళినప్పుడు మందిరంలో వేసేసుకుంటాము. ఇది మాకు దేవుడు చక్కటి పాఠాన్ని నేర్పించి మాకును అదేవిధంగా మా తరతరాలకు కూడా పునాది వేయటము చేశాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మరి యేసు ప్రభువు మమ్మల్ని ఇంత చక్కటి మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. అందును బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు. మరి ఈ యొక్క ఆశీర్వాదము ఇచ్చే విషయములో మేము నమ్మకముగా ఉండటం వలన మరి కరువు కాటకము సమయంలో, కష్టకాలములో మరి మమ్మల్ని దేవుడు పోషించటము మేము కళ్ళార చూసాము సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ఎటువంటి జాబు లేని సమయంలో, ఎవ్వరు సహాయము లేని సమయంలో మేము ఇంట్లో ఉన్నప్పుడు 7 నెలలు కరువు సమయంలో పోషించబడ్డాము. అలా దేవుడు మమ్మల్ని పోషించాడు.